హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారవ తేదీ నుంచి కొన్ని మార్పులు అనేటువంటివి గ్రహ సంచార రీత్యా కలగబోతున్నాయి. ముఖ్యంగా ఈ నెల పదహారవ తేదీ నుంచి వచ్చే నెల ఏప్రిల్ ఏడవ తేదీ పర్యంతం కుంభరాశిలో కుజుడు, శుక్రుడు కలిసి సంచారం చేయబోతున్నాయి. గ్రహాల యొక్క కలయిక ఏదైతే ఉన్నదో కుంభరాశిలో ప్రస్తుతం పదహారవ తేదీ శనివారం నుండి కుంభరాశిలో కుజుడు, శుక్రుడు, శని ఈ మూడు గ్రహాలు సంచారం చేస్తున్నాయి. ముఖ్యంగా ఈ పదహారవ తేదీ నుంచి కుజుడు మకరం నుంచి కుంభానికి వెళ్ళడం, కుజ శుక్రుల యొక్క కలయిక వ్యక్తిగత జీవితాల మీద ప్రభావాన్ని చూపించవచ్చు. అంటే చాలా రూపురేఖలు మారిపోతాయి. ఈ రెండు గ్రహాల యొక్క కలయికతో ఎటువంటిది అంటే ఒక్క రూపాయలు ఉన్నటువంటి వాడికి జేబు నిండా డబ్బు నిండవచ్చు. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగమైనటువంటిది రావచ్చు. పెండ్లి వద్దనుకున్న వారు సైతం పెండ్లి ప్రయత్నాల పట్ల సానుకూలంగా స్పందించవచ్చు. కాబట్టి పన్నెండు రాశుల వారికి ఈ ప్రభావం ఉండదు. కానీ పన్నెండు రాశుల్లో ఏ రాశులకు ఎక్కువగా లాభం ఉంటుందో అవి మనం ఇప్పుడు తెలుసుకునే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరం. ప్రస్తుతం కుజుడు శుక్రుల యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక వలన మేషం, వృషభం, సింహం, తుల, వృశ్చికం, మకరం, కుంభ ఈ రాశిలో వారి చిన్న చాలా మార్పులు అనేటివి చోటు చేసుకోబోతున్నాయి. అంటే మంచి జరిగేటటువంటి వారికి మాత్రమే నేను చెబుతున్నాను. ఏ రాశుల మీద మంచి ప్రభావం ఉంటుందో అది మాత్రమే నేను చెబుతున్నాను. వీక్షకులు గమనించగలరు. మేషరాశి వారికి పదకొండవ స్థానంలో అంటే పదకొండవ స్థానాన్ని లాభస్థానము అంటారు. ఈ లాభస్థానంలో కుజ శుక్రుల యొక్క కలయిక వల్ల గతంలో ఉన్నటువంటి లోటు ఈ నెల రోజుల్లో తిరిగిపోవచ్చు. ధనలాభానికి రాజకీయ నాయకులు కూడా ఆకస్మికమైనటువంటి అధికార యోగానికి అంటే మేషరాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కొంత అధికారుల లాభం అయినటువంటిది, కొంత ప్రభావం అనేటువంటిది చూపించవచ్చు. అలాగే ఆర్థికపరమైన అటువంటి వ్యవహారాల్లో కూడా లాభాలు ఖచ్చితంగా ఉంటాయి. కమ్యూనికేషన్ స్కిల్స్కు కావచ్చు, లేకపోతే ఒక ఎలివేషన్లో అద్భుతంగా ఉంటుంది. గుర్తింపు అనేది చాలా వరకు కూడా ఉంటుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి.
అలాగే అనేక రకాలైన డబ్బు సంపాదన వంటిది మీ జేబులోకి వచ్చి చేరుతుంది. బ్యాంకు బ్యాలెన్స్ లోటు ఉండకపోవచ్చు. కాబట్టి వచ్చే నెల ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ ప్రభావం అనేటువంటిది మేషరాశి వారికి ఒక శుభవార్త అని చెప్పవచ్చు. కొంత కుజ శుక్రుల యొక్క కలయిక వలన కొన్ని మంచి మార్పులు అయితే మేషరాశి వారికి జరగబోతోంది. ఆరోగ్యం విషయంలో కూడా కొంత కుజుడు అనుకూలిస్తాడు. కాబట్టి నీకు ఇబ్బంది ఉండకపోవచ్చు. కాబట్టి మేషరాశి వారికి ఇది మంచి జరగబోతోంది. వృషభ రాశి వాళ్ళకి శుక్ర సంచారం వల్ల వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ ఊహించని విధంగా మార్పులు చేర్పులు అనేటువంటి ఒక్క అవకాశం అనేది కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులు అయిన వృషభ రాశి వారికి ఈ నలభై రోజుల్లో ఉద్యోగాలు సంభవించేటటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అధికార యోగం అనేటువంటిది కూడా రాజకీయ నాయకులకు రావచ్చు. వృత్తిపరంగా వ్యాపారపరంగా చాలా తేలికగా లేకుండా గడుపుతారు. రాబడి పెరుగుతుంది. సామాజికంగా గౌరవ మర్యాదలు కలుగుతాయి. అలాగే నిరుద్యోగులకు మంచి ఉద్యోగం కూడా లభించే అవకాశం కూడా ఉంటుంది. ఇష్టమైనటువంటి ప్రాంతాలకు కోరిన చోట్లకు బదిలీ అటువంటి అవకాశం కూడా ఉంది. వృషభ రాశి వారికి శుక్రుడు ప్రధానంగా అధిపతి కాబట్టే కాస్త శుక్రుడు ఇక్కడ దశమ స్థానంలో ఈ కుజ శుక్రుల యొక్క సంచారం అనేటువంటిది వృషభ రాశి వారికి ఊహించని విధంగా మేలు చేయవచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి కూడా కొంత శుభవార్తగా చెప్పవచ్చు. సింహరాశి సింహరాశి వారికి సప్తమ స్థానం అవుతుంది. సింహరాశి వారికి సప్తమ స్థానంలో కుజ శుక్రుల యొక్క సంచారం ఈ రాశికి చెందినటువంటి నిరుద్యోగులకు విదేశపరంగా వీసాలు, ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే అవివాహిత స్త్రీ పురుషులకు కూడా పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి సంపన్న కుటుంబంలో సంబంధాలు కుదిరేటువంటి ఆస్కారం కూడా ఉంది. వృత్తిపరంగా ఉద్యోగపరంగా ప్రభావం అనేటువంటిది కూడా పెరుగుతుంది. అలాగే అధికారపరంగా రాజకీయ నాయకులకు అధికారం కూడా వచ్చేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి సింహరాశి వారికి కూడా చక్కటి మేలు జరగబోతుంది అని చెప్పవచ్చు.
తులసి రాశి వారికి పంచమ స్థానంలో కుజ శుక్రుల యొక్క యుక్తి ఏదైతే ఉందో వృత్తిపరంగా ఉద్యోగపరంగా చాలా ప్రభావాన్ని ఇక్కడ చూపిస్తుంది అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. సామాజికంగా కూడా తులారాశి వారికి కాస్త ప్రతిభా పాట వాళ్లకు గుర్తింపు లభిస్తుంది. అవార్డులు కావచ్చు, కొంత పురస్కారాలు కావచ్చు లభిస్తాయి. సర్వస్త్ర గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశం ఉంది. పెండ్లిళ్ళ ప్రయత్నాలు కూడా పెళ్లి ప్రయత్నం కూడా సానుకూల స్పందన వస్తుంది. విద్యార్థిని విద్యార్థులు ఎంత శ్రమ తక్కువ చేసిన ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. మనసులో ఉన్నటువంటి కోరికలు కూడా నెరవేరుతాయి. చాలా చక్కటి అవకాశం కూడా వీరికి కలగవచ్చు. వృశ్చిక రాశి వారికి కూడా కొంత లాభం అనేటువంటిది కలగబోతుంది. రాశ్యాధిపతి కుజుడు నాలుగవ స్థానంలో శుక్రుడు వల్ల వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కావడం చేత గృహపరంగా వాహనపరంగా కష్ట సౌకర్యాలు అనేటువంటి చెందుతాయి. కుటుంబ వ్యవహారములు యందు కొంత చక్కటి అభివృద్ధి అనేటువంటిది గోచరిస్తుంది. ఆస్తి విలువ పెరుగుతుంది. అలాగే మాతృమూలకమైనటువంటి ధనలాభానికి కూడా అవకాశం ఇప్పుడు అవకాశం ఉంది. దాంపత్య జీవితాలు కూడా సుఖంగా ఉంటాయి. వృత్తిపరంగా ఉద్యోగపరంగా బాధ్యతలు కూడా చక్కగా స్వీకరిస్తారు. మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి మంచి అవకాశాలు కూడా పెరుగుతాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి కూడా ఈ మధ్య కాలంలో కాస్త మంచి సమయము అని చెప్పవచ్చు. ఇన్ని రోజులు ధనానికి ఇబ్బంది పడినటువంటి వృశ్చిక రాశి వారికి కొంత ధనలాభం అనేటువంటిది జరగవచ్చు. మకర రాశి. మకర రాశి వారికి ధనస్థానంలో కుజ శుక్రుల యొక్క కలయిక ధనపరంగా మహాభాగ్యయోగం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. ఆదాయ మార్గాలనేటువంటి సత్ఫలితాలను ఇస్తాయి. రావాల్సినటువంటి డబ్బు చేతికి ఎందుకు ఉంది ఊహించని విధంగా ఆర్థికపరమైన అటువంటి అవసరాలు కూడా తీరిపోతాయి. ముఖ్యమైనటువంటి ఆర్థిక సమస్యలు అప్రయత్నంగా పరిష్కారం అవుతాయి. వీళ్ళ మాటకు చేతకు విలువ పెరుగుతుంది. గతంలో ఉన్నట్టుగానే అయితే ఉండదు. మకర రాశి వారికి కొన్ని మంచి ఫలితాలు అనేటువంటిది ఈ ఇరవై రోజుల్లో ఇరవై ఐదు రోజుల్లో కొంత పొందే ఆస్కారం ఉంది. కాబట్టి మకర రాశి వారికి చాలా మంచి జరుగుతుంది అని చెప్పవచ్చు. తరువాత కుంభరాశి. కుంభరాశిలోనే కుజ శుక్రుల యొక్క యుతి కావటం చేత వృత్తిపరంగా ఉద్యోగపరంగా అవకాశాలు విజయాలు సాధిస్తారు. ముఖ్యంగా ఆదాయపరంగా ఉన్నత స్థితికి చేరుకోవటం జరుగుతుంది. ఉద్యోగపరంగా అధికార యోగం అనేటువంటిది పడుతుంది. పోటీదారులు వెనుకబడతారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. పలుకుబడి అనేటువంటిది వృద్ధి చెందుతుంది. చాలా రోజుల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక అనారోగ్య సమస్య కూడా దూరం అవుతుంది. ఉద్యోగపరంగా నూతన ఉద్యోగాలు కూడా లభించే ఆస్కారం అధికంగా ఉంది. కాబట్టి కుంభరాశి వారికి కూడా ఇది చాలా మంచి యోగాలను కలిగించవచ్చు. కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి కలయిక. కుజ శుక్రుల యొక్క కలయిక అనేటువంటిది చాలా మంచి ఫలితాలను మీకు ఇవ్వబోతోంది. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా కుజ శుక్ర సంబంధమైన స్తోత్ర పారాయణాలు, అలాగే శివుడికి సంబంధించి అమ్మవారికి సంబంధించినటువంటి లలిత అష్టోత్తరం కానీ మొదలైనటువంటివి చేస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏవైనా ముఖ్యమైనటువంటి పనులు అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ఏడు రాశులు ఏవైతే ఉన్నాయో వీరు ప్రధానంగా మంచి ఫలితాలు పొందటానికి ఆస్కారం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఒకటి గమనించండి, వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహాదశ అంతర్దశలో కూడా కొంత ప్రభావాన్ని చూపిస్తాయి. ఎందుకంటే ప్రస్తుతం ఏడు రాశుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు వ్యక్తిగత జాతకంలో ఏదైనా దశ బాగా లేకపోతే కూడా ఈ ఫలితాలు రాకపోవచ్చు. కాబట్టి వ్యక్తిగత జాతకాల్లో దశ అనేటువంటిది అద్భుతంగా ఉంది. అప్పుడు ఇది కూడా చాలా ఈ రెండు రకాలైనటువంటి యోగాలతో కొంత ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.